ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా ప్రశాంత్ రామలక్ష్మిని కావాలని ఇంకా బైక్ ఎక్కించుకొని శౌర్య ఉన్న దగ్గరికి తీసుకొని వెళ్తాడు. ఇంకా శౌర్య ఉన్న చోట రామలక్ష్మిని అటు ఇటు తిప్పుతూ ఉంటాడు. ఇంకా శౌర్య అలాగే చూస్తూ ఉంటాడు. ఇంకా రామలక్ష్మిని నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకునే టైం వచ్చింది రామలక్ష్మి, నీకు గుర్తుంది కదా అని చెప్పి ఇంకా ప్రశాంత్ అడిగితే గుర్తులేదని ఇంకా రామలక్ష్మి అంటుంది. గుర్తులేదా, సరే ఇప్పుడే నేను మీ నాన్న దగ్గరికి వెళ్ళి జరిగింది మొత్తం చెప్పేస్తాను అని చెప్పి ఇంకా రామలక్ష్మితో అంటే ఇంకా రామలక్ష్మి ఏడుస్తా గుర్తుంది అని చెప్పి ఇంకా అంటుంది. ఇంకా సరే మరి చెప్పు అని చెప్పి ఇంకా ప్రశాంత్ అంటే I love you అని చెప్పి ఇంకా చిన్నగా అంటుంది. నువ్వు చెప్పింది నాకే వినపడలేదు, ఇంకా వాడికే వినిపిస్తుంది అని చెప్పి ఇంకా ప్రశాంత్ అంటాడు. ఇంకా అప్పుడు రామలక్ష్మి ఏడుస్తూ గట్టిగా I love you, I love you అని గట్టిగా చెప్తుంది. ఇంకా శౌర్య ఆ మాట విని ఇంకా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా ప్రశాంత్ శౌర్య వైపు అలాగే చూస్తూ ఉంటే ఇంకా రామలక్ష్మి ఏమో ఏడుస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.